ఢిల్లీలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో ఉత్తమ ప్రదర్శన చేసిన ఒగ్గుడోలు బోనం విన్యాస కళాకారులను సోమవారం మున్నూరు కాపు సత్రం అధ్యక్షులు కొండదేవయ్య ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో వీర్బాల్ దివస్లో నిర్వహించిన సాంస్కృతిక మహోత్సవంలో పాల్గొని తెలంగాణ ఒగ్గుడోలు బోన విన్యాసం ప్రదర్శించి ప్రధాని మోదీ చేతుల మీదుగా బహుమతులను పొందడం అభినందనీయమని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడిపోతున్న కళాకారులను ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారత జిల్లా సంఘం అధ్యక్షులు పోలాస నరేందర్, కూరగాయల కొమరయ్యతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇదే వస్తుంది ప్రెస్కు.
ఓకే అన్న.
ఈ ఫోటో బాగుంది.
రాష్ట్ర సంస్కృత శాఖ నుండి పురాతనమైన కళలను గుర్తించి వాటిని ఆదరించి వారిని ప్రోత్సహించాలని, కళారంగంలో వారిని ముందుకు తీసుకెళ్ళి వారికి ఉపాధి కల్పించాలని, సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి ఏర్పాటు చేయాలని సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాము. గతంలో గ్రామీణ ప్రాంతాలలో ఒగ్గు కథలు, బోనాల పండుగలు, భరతనాట్యము, కూచిపూడి, చిర్రగున వంటి కబడ్డీ ఆటల వంటి గంగెద్ర ఆటలు, ఇలా ఎన్నో నాటి కళలు కనుమరుగై నేటి కనబడడం లేదు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే మరి గంగెద్దుల వాళ్ళు హరిదాసులు చిరుతలు పట్టుకొని ఇంటింటి ముంగట తిరిగి ఎన్నో విన్యాసాలను చేస్తే ఆ పండుగకు కళాకారుల ద్వారా మంచి ఆదర్శన, దానికి ఒక ప్రాముఖ్యత ఏర్పడి మరి అందరూ ప్రజలు సంతోషించేవారు. ఈనాడు ఇళ్ళల్లో టీవీలు చేయబట్టి ఆ టీవీలలోనే సినిమాలు చూడడం, సీరియల్స్ చూడడం, బయటకు మహిళలే కానీ పురుషులే కానీ బయటకు వెళ్ళక ఇలాంటి కళా కార్యక్రమాలను చూడక వారిని ప్రోత్సహించక మరి వాళ్ళ కళలు అంతరించిపోతున్నవి. ఎవరి వంతు వారిగా ఎక్కడ కళాకారులు ఉన్నా గ్రామీణ ప్రాంతాలలో గుర్తించి గ్రామీణ కళలను ముందుకు తీసుకెళ్ళి వారికి ఆర్థికంగా సహకరించి కళలను బ్రతికించాలని, కళాకారులను ప్రోత్సహించాలని, కళాకారులకు ఉపాధి చూపించాలని, కళాకారులకు సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి చూస్తుంటే ఒక 10-12 సంవత్సరాల పిల్లలు ఈరోజు వాళ్లకు ట్రైనింగ్ శిక్షణ ఇప్పించి వాళ్ళను రాష్ట్రంలోనే ఒగ్గు కళాకారులకు ఎంతో పేరు వచ్చే విధంగా కృషి చేసి మరి ఆ కృషిని మరి ఈరోజు ఢిల్లీ ప్రధానమంత్రి మరి ఢిల్లీ రాజధానిలో మన దేశ రాజధానిలో ఇక్కడ మన ప్రాంతం బిడ్డలకు అవకాశం మరి వారికి వచ్చిందంటే అది చాలా అదృష్టంగా భావిస్తూ నేను కూడా ఈరోజు మా బీసీ సాధికార సంఘం కానీ మా మున్నూరు కాపు సంఘం కానీ ఆ పిల్లలకు సన్మానం చేస్తున్నామంటే ఎంతో నాకు చాలా గర్వంగా ఉంది. మరి వాళ్లకు చిన్న పిల్లలు అంత దూరం పోయి ఢిల్లీలో ప్రదర్శన ఇచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మన్ననలు పొంది మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే నేను వాట్సాప్లో చూసి మా నరేంద్ర గారికి చెప్పడము, ఈరోజు పిలిచి వారికి ఆత్మీయ సన్మానం చేయడము, నేను దీని తర్వాత కూడా ఈ కళలు ఏదైతే ఒగ్గు కళాకారులు కానీ ఇంకా వేరే ఏ కళాకారులైనా కూడా ఈ బీసీ సాధికారత సంఘం ద్వారా ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఆ కళలు అంతరించిపోకుండా మా వంతు కృషి ఈ రాష్ట్రంలో తప్పకుండా మేము చేస్తామని కూడా నేను బీసీ కుల సోదరులకు మరి ఒగ్గు కళాకారులకు ఇంకా బీసీ కులాల్లో 136 కులాలు ఉన్నాయి. ఈరోజు దానిలో ఎవ్వరికీ కుల వృత్తులు అంతరించిపోకుండా బాధ్యత తీసుకుంటానని కూడా నేను ఈ మీడియా ద్వారా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కళాకారులకు ఎవ్వరు ఏదైతే వాళ్ళకు ఏ మన ఆత్మీయ సన్మానము రాష్ట్ర ప్రభుత్వం కానీ మన కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరికి వాళ్ళ కళలో నైపుణ్యం చెందిన వారికి ఈ బీసీ సాధికార సంఘం ద్వారా తప్పకుండా మేము సన్మాన కార్యక్రమం చేసి వారిని ఆదుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వచ్చేసిన బీసీ కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
పట్టుమని 10 సంవత్సరాలు లేని పిల్లలు మా దగ్గర కూడా సత్తా ఉందనే విధంగా శరత్ సుంకరి గారు వాళ్లకు శిక్షణ ఇచ్చి ఇంత చిన్న వయసులోనే ఎట్లా తయారు చేసినంటే, రేణు రేణునయున్నాడు భగవానుడు, నాది నాదానుడెవరో యజమానుడు, తల్లిచ్చిన పొట్టలో నిన్ను దాచెట్టులో యుల్లమూలో నవ్వు పీరాడెట్టులో పెద్ద గుట్టందున చిన్న పిట్టందున ఎండ కట్టందున దిట్టమై ఉన్నాడు దీన రక్షకుడు, రేణు రేణునయున్నాడు భగవానుడు, నాది నాదానుడెవరో యజమానుడు. అంటే ఎంత పెద్దోళ్ళైనా ఇంత చిన్న పిల్లలు ఇంత విన్యాసాన్ని మనకు చూపించి ఆ ఒగ్గు కళను ఇంత చిన్న వయసులోనే ఇంత భారీగా ఢిల్లీలో ప్రధానమంత్రి ముందు అవార్డు తీసుకున్నారంటే వారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు.